హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనం హెమ్మింగ్ పద్ధతిలో థ్రెడ్ పైపింగ్ ఎలా వేసుకోవాలనేది చూద్దామండి. దీనికోసం వచ్చేసి నేను ఇలా లైనింగ్ క్లాత్ని క్రాస్లో కట్ చేసి జాయిన్ చేసుకున్నాను. అలానే పైపింగ్ క్లాత్ను కూడా నేను క్రాస్లో ఇలా వన్ ఇంచ్ వెడల్పుతోటి కట్ చేసుకొని ఇందులో మిడిల్లో నేను థ్రెడ్ని అనేది లోడ్ చేసుకున్నాను. ఈ లోడ్ చేయడం అనేది చూపించలేదండి, ఏం లేదు, మనకు నెక్కు సరిపడా థ్రెడ్ని అనేది మెజర్ చేసుకొని కట్ చేసుకుంటాం కదా, దాన్ని ఇలా నెక్ పీస్ సెంటర్లో మన పైపింగ్ క్లాత్ వేస్తాం కదా, దాని సెంటర్లో పెట్టేసుకొని సింగిల్ పాదంతో లోడ్ చేసుకోండి. ఇలా లోడ్ చేసిన తర్వాత ఒక పావు ఇంచు ఖర్చుతోటి ఈ బ్లౌజ్కి అనేది ఈ లోడింగ్ చేసిన క్లాత్ని అటాచ్ చేయాలి. ఈ అటాచ్ చేసేటప్పుడు మనం థ్రెడ్ ఉన్నది వచ్చేసి మన లెఫ్ట్ సైడ్ వచ్చేలాగా, ఈ ఖర్చు పార్ట్ వచ్చేసి మన రైట్ సైడ్ వచ్చేలాగా ఇలా పెట్టేసుకోవాలి. మీకు అలా అర్థం కాలేదంటే బ్లౌజ్ సైడు థ్రెడ్ ఉన్నది పెట్టాలి, మనము మిషన్ సైడ్ వచ్చేసి ఈ ఖర్చున్న పార్ట్ పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకొని పావించు ఖర్చుతోటి ఈ పీస్ని అనేది బ్లౌజ్కి అటాచ్ చేసుకోండి. ఈ ఖర్చు అనేది కంపల్సరీగా పావించు ఉండేలాగా చూసుకోండి. అలా అయితేనే మనము కట్ చేసుకున్న నెక్ ఎలా ఉందో అలానే వస్తుంది. అలా కాకుండా కొద్ది కొంచెం వరకు పావించు, కొంచెం హాఫ్ ఇంచు అలా చేశారనుకోండి, నెక్ షేప్ అనేది వెళ్ళిపోతుంది. కాబట్టి ఒక పావించు ఖర్చు ఉండేలాగా ఇలా చూడండి, నేను ఇక్కడ అటాచ్ చేశాను కదా పావించు ఖర్చుతోటి ఇలా కుట్టు వేసుకోండి. ఇలా టోటల్గా పావించు ఖర్చును కవర్ చేస్తూ ఇలా ఈ పీస్ని మొత్తాన్ని నెక్కి అటాచ్ చేసుకోవాలి. ఇలా కుట్టడం వల్ల మనకి ఇది వచ్చేసి మనం ఎక్కువ శాతం టిష్యూ క్లాత్ తోటే పైపింగ్ చేస్తామండి. సిల్వర్ కానీ గోల్డ్ కానీ కొన్ని కలర్స్ అయితే మనకి షార్టిన్ సారీ అండి, ఇది వచ్చేసి టిష్యూ క్లాత్, టిష్యూ క్లాత్తో చేస్తాం కదా. ఈ టిష్యూ క్లాత్ అనేది గుచ్చుకుంటుంది మనం ఇలానే పైపింగ్ చేస్తే. అలా కాకుండా ఇలా నెక్ పీస్ తోటి చేసామంటే మనకి తర్వాత ఈ నెక్ పీస్ కవర్ చేస్తుంది కదా దీన్ని, మనకు నీట్ ఫినిషింగ్ ఉంటుంది, అలానే మన ఒంటికి గుచ్చుకోకుండా ఉంటుంది. ఇలా కస్టమర్ ఎలా అడిగితే అలా. ఇలా అయితే నేను ఒక ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా తీసుకుంటానండి. నార్మల్గా అయితే ఫిఫ్టీ కదా, ఇలా వేస్తే నేను సెవెంటీ రూపీస్ తీసుకుంటాను. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి మొత్తము థ్రెడ్ లోడింగ్ చేసిన క్లాత్ని అటాచ్ చేసాం కదా, అది అటాచ్ చేసిన తర్వాత పైనుంచి నెక్ పీసు, ఈ నెక్ పీస్ వచ్చేసి మనము ఈ థ్రెడ్ను కవర్ చేస్తూ ఇలా కుట్టు వేసుకోవాలి. థ్రెడ్ను కవర్ చేయడం అంటే మనము ఖర్చు పార్ట్ వచ్చేసి బ్లౌజ్ సైడ్ రావాలండి. దీనికి ఒక ఓన్లీ ఈ థ్రెడ్ మాత్రం కవర్ అయ్యేలాగా ఈ క్లాత్ ఉండేలాగా చూసుకుంటూ కుట్టు వేయాలి. ఇలా ఇది వచ్చేసి సింగిల్ పాదం వేసుకున్నాను అండి. నాకు డబల్ పాదంతో పైపింగ్ వేయడం రాదు, సింగిల్ పాదం వేస్తున్నాను. మీకు డబల్ పాదంతో అయినా చేయగలరంటే చేసుకోండి. ఇలా ఈ థ్రెడ్ని మొత్తము లోడ్ అయ్యేలాగా ఈ క్లాత్ పెట్టేసుకొని కుడుతున్నాను. ఇది మన ఖర్చు పార్ట్ వచ్చేసి లెఫ్ట్ సైడ్ రావాలండి. ఇలా కుట్టేసాం కదా, ఇలా ఈ ఖర్చు వచ్చేసి మనకి లెఫ్ట్ సైడ్లోకి రావాలి. ఇలా వస్తే మనం అడుక్కు ఫోల్డ్ చేసి మన హెమ్మింగ్ పట్టి ఎలా ఫోల్డ్ చేస్తామో అలా ఫోల్డ్ చేసి కుట్టుకోవచ్చు.
నాకు పక్కన కస్టమర్ మాట్లాడిస్తున్నారండి, ఆవిడ బ్లౌజులు ఇవ్వడానికి వచ్చారు. నేను ఈ కొంచెం చేసేసి ఆవిడని చూద్దామన్నట్లు మాట్లాడుతూ ఇక్కడ నేను పైపింగ్ చేస్తున్నాను. చూసారు కదా, ఇలా ఈ ఖర్చు పార్టు ఇలా కవర్ చేస్తూ వచ్చింది కదా. ఈ లోపల ఉన్న ఈ షా సారీ వచ్చేసి ఇది క్లాత్ పేరు కరెక్ట్ గుర్తొస్తలేదు. మనము పైపింగ్ వేసాం కదా టిష్యూ క్లాత్, ఆ క్లాత్ మొత్తాన్ని కట్ చేస్తున్నాను. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని కట్ చేసేసుకోవాలి. మనం దీంట్లోకి లోడ్ చేస్తాం కదా మొత్తము, అలాంటప్పుడు క్లాత్ ఎక్కువగా ఉండిందంటే మనకి ఇది రౌండ్ నీట్గా తిరగదు, అంటే మందంగా ఉండిపోతుంది కదా. కాబట్టి ఖర్చు మాత్రం మొత్తాన్ని కట్ చేసేసుకోండి. ఇలా మొత్తం ఖర్చును కట్ చేయండి. కట్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మన బ్లౌజ్ అనేది సిజర్లో పడ్డదంటే మనం చేసిన వర్క్ అంతా వేస్ట్ అయిపోతుంది. ఇలా కుట్టాం కదా, కుట్టిన తర్వాత మనం నార్మల్ హెమ్మింగ్ పట్టీని ఎలా ఫోల్డ్ చేస్తామో అలా కిందికి మొత్తం ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఇప్పుడు వచ్చేసి ఈ థ్రెడ్ దీంట్లో లాక్ అయిపోయింది కదా, నెక్ పీస్లో లాక్ అయిపోయింది కాబట్టి మనకి ఇది బయటికి కనిపించదు. ఓన్లీ లైనింగ్ మాత్రమే మనకి హెమ్మింగ్ పెట్టడానికి ఉంటుంది. ఇలా ఉండడం వల్ల మనకి లైనింగ్ అనేది సాఫ్ట్గానే ఉంటుంది కదా, గుచ్చుకోదు. ఇది గుచ్చుకుంటుంది కాబట్టి టిష్యూ క్లాత్ ఇందులో కవర్ అయిపోయింది. ఇలా వేసుకోండి. దీన్ని మనం ఇన్విజిబుల్ అయినా వేసుకోవచ్చు, కానీ నేను ఇన్విజిబుల్ వేయలేదండి, వాళ్ళు ఇలానే అడిగారు, ఇలానే వేస్తున్నాను. ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళకు పైపింగ్ అనేది వేస్తానండి, దాన్ని బట్టి అమౌంట్ తీసుకుంటాను. అంటే నాకు టైం ఎంత పడుతుంది, దానికి కష్టం ఎంత ఉంటుంది అనేది దాన్ని బట్టి అమౌంట్ అనేది తీసుకుంటాను. ఇన్విజిబుల్ పైపింగ్ వేస్తే సెవెంటీ రూపీస్ తీసుకుంటాను. ఇలా నెక్ పీస్తో వేసినా సెవెంటీ తీసుకుంటాను. అలా కాకుండా నార్మల్తో మాత్రమే వేసానంటే ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటాను. అంటే మన కష్టాన్ని బట్టి అమౌంట్ తీసుకుంటేనే మనకు కూడా వాల్యూ ఉంటుంది. ఇలా మొత్తం నెక్ పీస్నంతా కిందకి ఇలా ఫోల్డ్ చేసి కుట్టాను కదా. ఈ కుట్టిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసుకోవాలి. మనం హెమ్మింగ్ చేయడానికి ఎక్స్ట్రా ఏమైనా క్లాత్ ఉంటే దాన్ని మొత్తాన్ని కట్ చేసుకొని ఇలా అడుక్కు ఫోల్డ్ చేసి మనం హెమ్మింగ్ పెట్టేసుకుంటే మనకి నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ని ఆన్లో ఉంచుకోండి. చూసారా, ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని కట్ చేస్తున్నాను. ఇలా చేసుకొని దీన్ని ఇలా ఫోల్డ్ చేసి హెమ్మింగ్ పెట్టేసుకోండి.